నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో ఆటో డ్రైవర్ల సేవల పథకం కార్యక్రమాన్ని ఎమ్మెల్యే bhuma akhila priya పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆటో డ్రైవర్ల ర్యాలీలో ఉత్సాహంగా పాల్గొని స్వయంగా ఆటో నడిపి అక్కడి ప్రజలను ఉత్తేజపరిచారు. ఆళ్లగడ్డలో ఆటో డ్రైవర్ల సంక్షేమానికి కృషి చేస్తామని ఎమ్మెల్యే bhuma akhila priya హామీ ఇచ్చారు. పట్టణంలో మూడు ఆటో స్టాండ్లను ఏర్పాటు చేస్తామని, ఆళ్లగడ్డ కోట కందుకూరు నడుమ రోడ్డు నిర్మాణం చేపడతామని తెలిపారు. ప్రతి ఆటో కార్మికుడు వాహనమిత్ర పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే bhuma akhila priya సూచించారు.
బండి.
ఆటో వెనకలు కూర్చోబెట్టినారు. వెనకలు కూర్చుంటే అంత అనిపించలేదు నాకు. డ్రైవింగ్ చేస్తేనే మీరు మీలో ఒకదాన్ని అవుతానని చెప్పి నేను కూడా ముందు సీటుకు వచ్చి డ్రైవింగ్ చేయడం జరిగింది. నేను డ్రైవింగ్ చేస్తున్నంతసేపు ఇందాక వీడియోలో కూడా చూస్తున్నాము, చేస్తున్నంతసేపు కూడా ఎన్నికలకు ముందు మీ అందరినీ కూడా మరి ఆటో యూనియన్ అందరినీ కూడా మాట్లాడి మీ అందరినీ కూర్చోబెట్టుకొని మాట్లాడిన సంఘటన నాకు కూడా గుర్తు రావడం జరిగింది. ఎందుకంటే మాకు కూడా భయం వేసింది. chandrababu నాయుడు గారు ఉచిత బస్ ప్రయాణం మహిళలకు పెడతామన్నప్పుడు ఆటోలో డ్రైవర్లు వీళ్ళందరూ కూడా ఇబ్బంది పెడతారన్న ఆలోచన మా అందరిలో కూడా ఉండింది. అందుకే మొదట మీ అందరినీ కూడా పిలిపించి మాట్లాడి ఫస్ట్ మీ అందరికి ఒక భరోసా ఇచ్చిన తర్వాత మీ దగ్గర నుంచి చాలా అభిప్రాయాలు తీసుకున్నాం. మీకు గుర్తుందో లేదో, ఆటో స్టాండ్స్ మీకు ఆళ్లగడ్డలో పెట్టించడం కానీ, లేకపోతే స్పేర్ పార్ట్ల విషయంలో కానీ చాలా విషయాలు మనం డిస్కస్ చేస్తున్నాము. చేసిన తర్వాత లేదు, మేము మాట్లాడినదంతా కూడా మళ్ళీ chandrababu నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళినాం. సో ఎన్నికల టైంలో మనము మహిళలకి ఉచిత ప్రయాణం చేస్తామని చెప్పినాం, కానీ ఆటో డ్రైవర్లు వాళ్ళ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడకుండా మనం కొన్ని చర్యలు తీసుకుంటే బాగుంటుందని నేనే కాదు, రాష్ట్రంలో ఎంతో మంది నాయకులు వెళ్ళి ఆయనకు చెప్పడం జరిగింది. ఆయన ఒకటే మాట అన్నారు, ఒక కన్ను నేను బాగా చూసుకొని ఇంకొక కన్ను పొడుచుకోలేను కదమ్మా, తప్పకుండా ఆటో డ్రైవర్లకి ఇబ్బంది పడకుండా వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం చేయబోతున్నామని అప్పుడే మాకు chandrababu నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ ధైర్యంతోనే మేము కూడా మీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది, మీకు ఇబ్బంది లేకుండా మా ప్రభుత్వం వస్తే చూసుకుంటామని మేము కూడా అంతే గట్టిగా మీకు అందరూ కూడా చెప్ప.